సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. ఏపీ ఎన్నికల్లో YCP దారుణ ఓటమిని చవిచూసిన తర్వాత ఆ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఇటీవల YCP కి సంబంధించినటువంటి కీలక నాయకులు, ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులతో పాటుగా కీలక నాయకులతో సమావేశాన్ని నిర్వహించారు. ఆ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు చాలా ఆసక్తిగా మారాయి. ఎందుకంటే Jagan Jaganmohan Reddy why not one seventy five అంటూ కూడా పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఇదే నినాదంతో ఎన్నికల్లోకి వెళ్ళారు. అయితే కేవలం పదకొండు స్థానాలు, అలాగే కేవలం నాలుగు స్థానాల్లో మాత్రమే ఎంపీ సీట్లను గెలిచినటువంటి పార్టీ ఇప్పుడు ఇంత ఓటమికి గల కారణాలు ఏంటి అనేటువంటి విశ్లేషణ చేస్తున్నారు. అయితే నాయకులతో సమావేశంలో జగన్మోహన్ రెడ్డి ఒక వ్యాఖ్య చేశారు. ఫలితాలను చూసిన తర్వాత, ఈ దారుణ ఓటమిని చవిచూసిన తర్వాత, ప్రజలు ఇలాంటి తీర్పునిచ్చిన తర్వాత హిమాలయాలకు వెళ్ళిపోవాలి అనేటువంటి ఒక వైరాగ్యం తనలో వచ్చింది. కానీ అదే ప్రజలు, ఓటర్లు నలభై శాతం ఓట్లను తమకిచ్చారు కాబట్టి వెంటనే రెండు మూడు రోజుల తర్వాత ఆ ఓటమి నుంచి తేరుకున్న తర్వాత వెంటనే తాను ఇక ప్రజాక్షేత్రంలో ఉండాలి, ప్రజలు నలభై శాతం మంది ప్రజలు తమ వైపు ఉన్నారు కాబట్టి వారి వెంట నిలవాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఇప్పుడు ప్రజాక్షేత్రంలోకి వెళుతున్నాను, అందుకే పర్యటనలు కూడా కొనసాగిస్తున్నాను, క్షేత్రస్థాయి పర్యటనలు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి నాయకులకు ధైర్యం చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. నాయకుల్లో ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేటువంటి ప్రయత్నం చేశారు. అయితే జగన్మోహన్ రెడ్డి చాలా ప్రాక్టికల్గా కనిపించేటువంటి జగన్మోహన్ రెడ్డి నాయకులతో జరిగినటువంటి సంభాషణలో, సమావేశంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మీద ఇప్పుడు ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు చర్చించుకుంటున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు, ఎంతో ధైర్యంగా నిలబడేటువంటి నాయకుడు ఇలాంటి వ్యాఖ్యలు అంటే ఇంత దారుణ ఓటమి చవిచూసిన తర్వాత నేరుగా హిమాలయాలకు వెళ్ళిపోవాలి అని అనిపించింది తనకు అంటూ కూడా నాయకులకు చెప్పినటువంటి తీరు మీద ఇప్పుడు YCP కి సంబంధించినటువంటి నాయకులే అంతర్గతంగా చర్చించుకునేటువంటి పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి వెంటనే రెండు మూడు రోజుల వరకు తాను ఎవరితో కూడా మాట్లాడదలుచుకోలేదు. అంత దారుణమైనటువంటి ఓటమిని చూసిన తర్వాత ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు. కానీ ప్రజలు నలభై శాతం మంది తమ వైపు నిలబడ్డారు కాబట్టి వారికి అండగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో వెంటనే తాను తేరుకున్నానంటూ కూడా ఆయన నాయకులకు భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఇటీవల జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకార కార్యక్రమంలో కూడా తెలుగుదేశం పార్టీ అలాగే అక్కడ ఉన్నటువంటి స్పీకర్ వ్యవహరించినటువంటి తీరు మీద కూడా ఆయన నేరుగా స్పీకర్కు ఒక లేఖ కూడా రాశారు. ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి కేవలం పది శాతం సీట్లన్నా తప్పనిసరిగా రావాలి అంటూ కూడా ఎక్కడైనా శాసనసభకు సంబంధించినటువంటి నిబంధనల్లో ఏమైనా ఉందా, మీరు తనను అవమానిస్తున్నారు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి లేఖ రాసినటువంటి విషయం తెలిసిందే. ఆ తర్వాత ఆయన ఒకే ఒక్క రోజు అసెంబ్లీకి రావడం జరిగింది. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కొద్ది నిమిషాలు మాత్రమే అసెంబ్లీలో ఉన్నటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి నేరుగా బయటకు వచ్చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన కడప జిల్లా పర్యటనకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఇకపై క్షేత్రస్థాయిలో నాయకులకు కార్యకర్తలకు అండగా నిలబడాలి, తిరిగి పార్టీని బలోపేతం చేయాలి, తిరిగి పార్టీలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించాలి అనేటువంటి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి నాయకులకు ధైర్యాన్ని ఇచ్చేటువంటి క్రమంలోనే ఇలాంటి వ్యాఖ్యలు చేశారని YCP కి సంబంధించినటువంటి కీలక నాయకులు చెప్తున్నారు. అయితే ఇప్పుడు YCP ముందున్నటువంటి లక్ష్యం ఒకే ఒకటి, కార్యకర్తల్లో ధైర్యం నిలపాలి. ఎవరు ఊహించని విధంగా ఇలాంటి ప్రజా తీర్పు వచ్చిన తర్వాత తిరిగి పార్టీ బలోపేతం అవడానికి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దాని మీద ఇప్పుడు ఆ నాయకత్వం చాలా కీలకంగా వ్యవహరిస్తుంది, చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేశారని YCP కి సంబంధించినటువంటి నేతలందరూ కూడా చెప్తున్నారు. మిగిలినటువంటి నాయకులందరూ కూడా తనలాగే వెంటనే ధైర్యం తెచ్చుకొని మేల్కోవాలి, ప్రజల్లో ఉండాలి, ప్రజాక్షేత్రంలో ఉండాలి, పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు మొత్తం రాజకీయ వర్గాల్లోనే ఆసక్తిగా మారాయని చెప్పవచ్చు. మరోవైపు YCP కి సంబంధించినటువంటి పార్టీ కార్యాలయాలన్నీ కూడా ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఆక్రమించుకొని ప్రభుత్వ స్థలాల్లో కట్టారంటూ కూడా ఇప్పటికే అన్ని జిల్లాల్లో కూడా ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులంతా కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. అమరావతిలో కూడా YCP పార్టీకి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయం నిబంధనలకు వ్యతిరేకంగా నిర్మించారంటూ కూడా కూల్చివేసినటువంటి విషయం తెలిసింది. మరోవైపు మాచర్ల మాజీ ఎమ్మెల్యే YCP అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కూడా అక్కడే పోలింగ్ సమయంలో ఆయన ఈవీఎంలను ధ్వంసం చేయడం, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఏజెంట్ల మీద దాడి చేయడం, గతంలో కూడా సిఐ మీద దాడి చేసినటువంటి కేసులు. సో ఆ కేసుల నేపథ్యంలో హైకోర్టు ఒక్కసారిగా ఆయనకి ఇచ్చినటువంటి ముందస్తు బెయిల్ను రద్దు చేయడంతో పోలీసులు వెంటనే ఆయన్ని అరెస్ట్ చేయడం, ఆ తర్వాత ప్రస్తుతం ఆయన రిమాండ్లో జైలుకు వెళ్ళినటువంటి పరిస్థితి. అలాగే మిగిలినటువంటి నేతలందరి మీద కూడా కేసులు వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు నాయకత్వానికి క్యాడర్కు ధైర్యం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేసి అందరిలో కూడా ఒక ధైర్యం తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతోనే అలాంటి సంభాషణ చేశారు అనేది ఇప్పుడు YCP నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూస్తే జగన్మోహన్ రెడ్డి ఓటమి చవి చూసిన తర్వాత, ఇంత దారుణ ఓటమి వచ్చిన తర్వాత తాను ఒక్కసారిగా వైరాగ్యంలోకి వెళ్ళిపోయారా, వైరాగ్యంలోకి వెళ్ళి హిమాలయాలకు వెళ్ళిపోవాలనిపించిందంటూ ఆయన వ్యాఖ్యలు చేశారా అనే దానిపై ఇప్పుడు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు చర్చించుకుంటున్నారు. అయితే YCP మాత్రం నాయకుల్లో భరోసా ఇవ్వడానికి, వారికి అండగా నిలబడడానికి, వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడానికే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేశారని YCP సమర్థించుకుంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.